హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన ఇంకా ఆరోగ్యకరమైన జొన్నలతో చిన్న వడలు ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ కూడాను. ఈ జొన్న వడలను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పిండి కలుపుకోవాలి. అందుకోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకుని అందులో jonna pindini తీసుకోవాలి. jonna pindi ఫ్రెష్గా ఉన్నట్లయితే అలాగే తీసుకోవచ్చు. అలా కాకుండా కొన్ని రోజులు నిల్వ ఉన్నట్లయితే పిండిని తప్పకుండా జల్లెడ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒక కప్పు క్యారెట్ తురుము, ఇంకా కొద్దిగా కరివేపాకుల్ని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర ఆకులను కూడా వేసుకుని అలాగే సన్నగా తరిగిన మూడు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇంకా సన్నగా తరిగిన పసుపు కలర్ క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇక్కడ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చ క్యాప్సికమ్ ఉంటే అదే వేసుకోండి. ఇంకా ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మీకు ఇంకా ఏమైనా వెజిటబుల్స్ వేసుకోవాలనుకుంటే వీటితో పాటు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో సరిపడినంత వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. చపాతీలు ప్రిపేర్ చేయడం కోసం గోధుమ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. స్పూన్ సహాయంతో కలపడం కుదరకపోతే చేతితో ఈ విధంగా కలుపుకోవచ్చు. ఈ పిండిలో కూరగాయలన్నీ బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. బాగా పలచగా చేయకుండా కేవలం చపాతీ ముద్దలాగా కలుపుకొని రెడీగా ఉంచుకోండి. ఇలా కలిపిన పిండిని పదిహేను నిమిషాలు రెస్ట్గా ఉండనిస్తే వడలు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఇక్కడ వడలు అనేవి మెత్తగా ఇంకా క్రిస్పీగా రావాలి అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ వరకు ఇలా రెస్ట్గా ఉంటే వడలు అనేవి చాలా క్రిస్పీగా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. జొన్న పిండిని బీపీ, షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఎక్కువగా వాడినట్లయితే వాళ్ళ బీపీ, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఇంకా వాళ్ళు చాలా యాక్టివ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని వీడియోలో చూపించిన విధంగా వడల్లాగా తయారు చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా మిగతా పిండినంతటిని ఈ విధంగా వడలుగా తయారు చేసుకోవాలి. జొన్నలు అనేవి తటస్థ ధాన్యాలు. వీటిని ఎవరైనా ఆహారంగా తీసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలు కానీ పెద్ద వయస్కులు కానీ తింటే వాళ్ళు చాలా బలంగా ఇంకా చాలా గట్టిగా ఉంటారు. ఈ జొన్న వడలను వండుకోవడం కోసం ఒక మందపాటి ఇనుప పెనాన్ని తీసుకుని కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఆయిల్ని రాసుకోండి. ఇప్పుడు దీని మీద ఒకదాని తర్వాత ఒకటి ముందుగా తయారు చేసుకున్న వడల్ని పేర్చుకుని కుక్ చేసుకోవాలి. పెనం మీద ఎన్ని వడలు పడతాయో చూసుకుని అన్నీ వేసుకుని కాల్చుకోండి. వీటిని కేవలం స్లో ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకూడదు. ఈ విధంగా ఒకవైపు బాగా కుక్ అయిన తర్వాత వీటిని రెండో వైపుకు తిప్పుకొని రెండో సైడ్ కూడా బాగా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వడలను కూడా పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదా నెయ్యినైనా వాడచ్చు. ఈ జొన్న వడల్ని వేడివేడిగా అల్లం చట్నీతో కానీ లేదా టమాటో చట్నీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించారంటే వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటారు, ఇంకా చాలా బాగున్నాయని మిమ్మల్ని కాంప్లిమెంట్ కూడా ఇస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు తప్పకుండా షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.